ప్రసిద్ధ రంగస్థల నటుడు స్థానం నరసింహారావు జయంతిని పురస్కరించుకుని స్వరలయ వేదిక ఆయనకి ఘన నివాళులర్పించింది. స్త్రీ పాత్ర ద్వారా ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులను చేసిన ఆయన నటనను ఈ సందర్భంగా గుర్తు చేసింది.
రంగస్థలంపై మూడు వేల సార్లు పౌరాణిక, సాంఘిక నాటకాల్లో ఆయన వేసిన స్త్రీ పాత్ర వేషధారణ ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేసిందని స్వరలయ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు లక్కరాజు సాయి అన్నారు. స్వరలయ వేదిక కార్యాలయంలో సోమవారం ఉదయం జరిగిన స్థానం నరసింహరావు నూట ఇరవై రెండవ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా లక్కరాజు సాయి మాట్లాడుతూ మహిళల పాత్ర ధరించేందుకు స్త్రీలెవ్వరూ ముందుకు రాని రోజుల్లో స్థానం నరసింహరావు స్త్రీ పాత్రలు ధరించి ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నారని అన్నారు. పంతొమ్మిది వందల రెండు సెప్టెంబర్ ఇరవై మూడున బాపట్లలో జన్మించిన స్థానం నరసింహరావుని శ్రీకృష్ణ హిందూ థియేటర్ వారు స్త్రీ పాత్ర ధరించడానికి నెల జీతంపై tenali పిలిపించారని చెప్పారు. శృంగార రసానికి ప్రతిబింబమైన సత్యభామ, చింతామణి, చిత్రాంగి, మధురవాణి వంటి అనేక స్త్రీ పాత్రలు స్థానం వారికి సొంతమయ్యాయని చెప్పారు. చీర కట్టడంలో, నడక తీరులో స్త్రీమూర్తిని తలపించేవారని చెబుతూ బహుళ ప్రచారం పొందిన నీరజాల గలడా నయానతి వ్రత విధాన మహిమను సత్యాపటి అన్న పాటను రచించి సంగీతాన్ని సమకూర్చింది స్థానం నరసింహరావు అని చెప్పారు. నాటక రంగంలో తొలిసారిగా పద్మశ్రీ అందుకున్న నటులని లక్కరాజు సాయి తెలిపారు. ఈ కార్యక్రమంలో టి సుబ్రహ్మణ్యేశ్వరరావు, కొండపల్లి గోపాలకృష్ణమూర్తి, హేమంత్ కుమార్, రమేష్ ప్రభృతులు పాల్గొన్నారు.
సత్యభామ, అలాగే దేవదేవి ఇలాంటి స్త్రీ పాత్రలు ఎన్నో వారు ధరించి వన్నె తెచ్చారు. ముఖ్యంగా భర్త ముసలి వయసులో ఉన్న భర్త చాటు నటించే చిత్రాంగి పాత్రలో ఆయన పాత్ర అమోఘం. అంతేకాకుండా ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవారు, స్త్రీ పాత్ర నన్ను వరించింది, నేను స్త్రీ పాత్రధారిగా వాసన వేసినప్పుడు నాకు నన్ను ఆలింగనం చేసుకుని నన్ను ఆవహిస్తుంది అని చెప్పేవారు. ఆయన స్త్రీ పాత్ర ధరించడం కూడా అద్భుతంగా ఉండేది. అప్పట్లో ఆయనకి చెవిటికి పోగు ఉండేది. ఆ పోగు కనపడకుండటానికి జుట్టుని చెవి మీదుగా కప్పుకునేవాళ్ళు. అది ఫ్యాషన్గా ఆ రోజుల్లో ఎంతో గొప్పగా ఉండేది. ఇలాంటి గొప్ప వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఆరులో పద్మశ్రీగా అవార్డు పొందారు. భారతదేశంలో నాటక రంగంలో తొలి పద్మశ్రీ అవార్డు పొందిన గ్రహీత స్థానం నరసింహారావు గారు. వారి జయంతిని tenali నాటక కళాకారులు తగినంతగా గుర్తింపు లేకపోవడంతో శోచనీయం. మా స్వరలయ మాత్రం ప్రతి సంవత్సరం మాకు చేతనైనంతలో తప్పకుండా ఆయన జయంతిని ఘనంగా నిర్వహిస్తుంది.
ఆయన ఏ పాత్రలు చేసినా దాంట్లో ఇమిడిపోయి చేసేవాళ్ళని తప్ప, అంటే ఆ ప్రోగ్రాంలు ఇప్పుడు చూడటం మనం అప్పుడు పాతకాలంలో అట్లా తప్ప ఇదిగో ఈయన పలానా పాత్ర చేస్తున్నాడని తెలియదు. ఆ పాత్రే ఆయన, ఆయనే పాత్ర. అట్లా స్థాన నరసింహారావు గారి శత జయంతి ఉత్సవ శత జయంతి గారు నూట ఇరవై రెండో జయంతి చేసుకోవడం అనేది ముదాహం. మిగతా అందరూ కూడా ఇది గుర్తుంచుకుని, ఎందుకంటే అట్లా స్థాన నరసింహారావు గారిని మనం ఎవరు మర్చిపోకూడదు. మన tenali వాస్తవ్యులు, tenali వాస్తవ్యులు అని కాదు, ఆయన కళనన్నా అభి అభిమానించి ఆయన ప్రతి సంవత్సరం మా స్వరలయ వేదిక ద్వారా గుర్తు చేసుకుని మిగతా వాళ్ళని కూడా గుర్తు చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని భావకవులందరూ, భావకవిత ఆరాధకులందరూ ఆయన అనుసరించేవారు కట్టుబొట్టులో. అట్లాగే ఆ రోజుల్లో స్త్రీ కాకపోయినా చాలామంది స్త్రీలు స్థానం నరసింహారావు గారి వేష భాషలను అనుకరించేవారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. అంటే అంత ముద్ర ఆయన స్త్రీల మీద వేశారు. ఆయన స్త్రీ పాత్ర వేస్తే పురుషుడో స్త్రీనో కూడా కనుక్కోలేనంత గొప్పగా ఆయన ఉండేవారట. చెబుతూ ఉంటారు కొంతమంది. ఆయన ఒకసారి స్త్రీ పాత్ర ధరించి మేకప్ వేసుకుని ఒక చోట కూర్చుని ఉంటే ఆ ఇంటి వాళ్ళని పేరంటం పిలవడానికి ఆయన భార్య వచ్చిందిట ఆ ఇంటికి. ఆ ఇంట్లో వాళ్ళకి బొట్టు పెడుతూ ఈ స్థానం వారు అక్కడ మేక ఆడ వేషంలో సత్యభామ వేషంలోనే ఎక్కడో కూర్చుని ఉంటే ఈయన కూడా వాళ్ళ ఇంట్లో మనిషి ఆడ మనిషి అనుకుని ఈవిడికి బొట్టు పెట్టి మా ఇంటికి పేరంటానికి రమ్మంటే ఆయన నవ్వారట.
ఎక్కడ పోతారు?
ఆ నవ్వును బట్టి భార్య గుర్తుపట్టిందిట. అంతటి స్ఫురద్రూపి కాకపోయినా అంతటి పాత్రోచితమైనటువంటి సంభాషణ వేసేవారు. మరి అటువంటి వ్యక్తి tenali వారు అవడం నిజంగా మనకు గర్వకారణం. తెనాలిలో ఆయన పక్కన లాల్చి ధోతి కట్టుకుని, గోల్డ్ ఫ్రేమ్ పెట్టుకుని, ఆయన ఒక కర్ర పట్టుకుని ఆ వీధుల్లో ఆయన నడిచేటువంటి దృశ్యాన్ని ఇప్పటికి కూడా ఆయన సమకాలికులు తలుచుకుని చాలా పొంగిపోతూ ఉంటాం. చాలామంది చెప్పటం మనం వింటూ ఉంటాం. అటువంటి.